అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 31. కాంతమ్మ, నేను కాకుండా ఇక్కడ ఎవరున్నారు అక్షరమ్మ అని చుట్టూ చూస్తే అభయ్ గేటు దగ్గర నిలబడి ఉండటం చూసి, అభయ్ బాబు మీరెప్పుడు వచ్చారు అని అంటుంది. అభయ్, నువ్వు ఇక్కడికొచ్చి మాటలు మొదలు పెట్టినప్పుడు వచ్చా అంటాడు. కాంతమ్మ, అక్షరం లేకుంటే నాకేం తోచలేదు బాబు, పనంతా అయ్యింది, వంట ఒకటే మిగిలింది, అందుకే ఇటు వచ్చాను బాబు అంటుంది. అక్షర ఓరగా అభయ్ను చూస్తూ, ఆ వంట సంగతి ఈ బావగారి కోసం ఆయన కాబోయే భార్య గారు చేస్తారులే కాంతమ్మ, నువ్వు తోడుగా ఉండు అంటుంది. అభయ్ వీళ్ళిద్దరినీ సీరియస్గా చూస్తుంటే అక్షర, అలా సీరియస్గా చూస్తే నేను భయపడటానికి ఇది ఆయన గారి ఇల్లు కాదని చెప్పు కాంతమ్మ అంటుంది. కాంతమ్మ, మీరేంటి అభయ్ బాబు ఇలా వచ్చారు అంటుంది. మామ కోసం వచ్చాను కాంతమ్మ అంటాడు అభయ్. అక్షర, మా పెదనాన్నగారు ఇంటిలో లేరని చెప్పు కాంతమ్మ అంటుంది. అభయ్ లోపల నవ్వుకుని, మీ అమ్మగారు డైరెక్ట్గా ఏది చెప్పరా కాంతమ్మ, అన్నీ నిన్ను అడ్డు పెట్టుకుని చెప్తుంది, నేనంటే భయమా లేక వేరే ఏదైనా కారణమా కాంతమ్మ అంటాడు దీర్ఘం తీస్తూ. అక్షర, భయం అంటే ఏంటో నాకు తెలియదు అని చెప్పు కాంతమ్మ, డైరెక్ట్గా మాట్లాడటానికి నాకు ఇష్టం లేదని చెప్పు కాంతమ్మ అంటుంది. కాంతమ్మ మనసులో వీళ్ళిద్దరి మధ్య ఉంటే నన్ను బంతాట ఆడుకుంటారు అనుకుని, అక్షరమ్మ నువ్వు కూరగాయలు అడిగావని సుధాకర్ బాబు చెప్పారు, నేను వెళ్ళి సుందరం ఇంట్లో కోసుకుని వస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అభయ్, సారీ చెప్పాగా ఇంకా కోపమా అంటాడు. అక్షర, నా కోపం ఎందుకో అర్థం కాని మనిషిలో కారణం చెప్పడం ఎందుకు అంటుంది. అభయ్, నేనేం చెప్పినా ఆలోచించే చెప్తాను, అయినా నాకు పెళ్ళవుతుంటే నాకు కాబోయే భార్య ఇంట్లో ఉంటే ఇంకా ఇక్కడే ఉండమని ఎలా చెప్తాను అని అనగానే అక్షర చురుక్కుమని చూస్తుంది అభయ్ వైపు. అభయ్ ఆ చూపుకి తన మొహం తిప్పుకుని, పెళ్లి పనులు మొదలు పెట్టావా లేదా అని అడుగుతాడు. అక్షర, పెళ్లి పనులేగా మొదలు పెడతాను, మాట ఇచ్చాక పెట్టకుండా ఉంటానా అని ప్రతి పదం ఒత్తి పలుకుతుంటుంది. అభయ్, ఎక్కడా నీ ఫ్రెండ్ గాడు హెల్ప్ చేస్తానన్నవాడు ఇంకా నిద్ర కూడా లేవకుండా ఫుల్గా తొంగున్నాడా అంటాడు వెటకారంగా. పెళ్లి పనులు జరిగితే చాలు కదా తమరికి, అలాంటప్పుడు ఎవరు హెల్ప్ చేస్తే ఏంటి చేయకుంటే ఏంటి అంటుంది అక్షర. అభయ్, పెళ్లి పనులు చేయాలంటే డబ్బులు కావాలిగా, అందుకే ఇంటికి వచ్చి తీసుకెళ్ళు, పెళ్లి బట్టలు అవన్నీ నాకు నువ్వే తెచ్చే, నువ్వు వెళ్ళేటప్పుడు చిత్రను కూడా నీతో తీసుకెళ్ళు, తనకు నచ్చింది తీసుకుంటుంది అంటాడు. అక్షర మనసులో చిత్ర చిత్ర అని ఓ తెగ కలవరిస్తున్నాడు చూడు, అయినా నిన్న అంత జరిగాక తనని ఎలా తీసుకెళ్తాను అనుకుని చెప్తున్నాడు అని కసికసిగా తిట్టుకుంటుంటే అభయ్, తిట్టేదేదో గట్టిగానే తిట్టు, మనసులో తిట్టుకుంటూ ఎందుకు కష్టపడతావు అంటాడు.
అక్షర కోపంగా, మీకు కాబోయే పెళ్ళానికి ఏం కావాలో మీరే వెళ్ళి తెచ్చుకోండి, నాకు సంబంధం లేదు అని కోపంగా చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. అక్షర కోపంగా లోపలికి వెళ్ళిపోతే అభయ్ తన వెనక్కే లోపలికి వెళ్తూ, అలా అంటే ఎలా, పెళ్ళంటే చాలా ఉంటాయి, మరి చేస్తాను అని మాట ఇచ్చినప్పుడు అన్నీ నువ్వేగా చెయ్యాలి అంటాడు అక్షర్ని సరదాగా ఏడిపించాలని. అక్షర కోపంగా వెనక్కి తిరిగేసరికి అభయ్ ఇంచు గ్యాప్లో ఉంటాడు. అక్షర కొంచెం వెనక్కి వెళ్తుంటే అభయ్ తన చేయి పట్టుకుని ముందరికి లాగి చెయ్యవా అంటాడు తన నడుం చుట్టూ చెయ్యేసి. అక్షర ఏం చెయ్యాలి అంటుంది తడబడుతూ. అభయ్ నా కోసం షాపింగ్ అంటాడు. అక్షర నీ కోసం చేస్తాను కానీ ఆ మెంటల్ దానికోసం మాత్రం నేను చేయను అంటుంది. అభయ్ నవ్వుకుని, చిత్రాన్ని అలా అంటావేంటి, అయినా తను నా కాబోయే భార్య, అలాంటిది నా ముందే తను అలా అంటే ఎలా అంటాడు అక్షరని మరింత ఉడికిస్తూ. అక్షర కోపంగా, కాబోయే భార్య అదైతే నాకింత దగ్గరగా ఎందుకున్నావు, వెళ్ళి దాంతోనే రొమాన్స్ చేసుకో అని అభయ్ని గట్టిగా ఒక తోపు తోస్తుంది. అక్షర ఫోర్స్కి అభయ్ వెనక్కి పడిపోతే తను అక్షరను పట్టుకుని ఉండడం వల్ల అక్షర కూడా అభయ్తో పాటు తన మీద పడుతుంది. అభయ్ చేతులు మాత్రం అక్షర నడుం మీదనే ఉంటాయి. అక్షర మీద పడడమే ముద్దు పెట్టినట్లు తన పెదవులు అభయ్ గుండెల మీద ఉంటాయి. అభయ్ అక్షర స్పర్శకి కళ్ళు మూసుకుంటే అక్షర అభయ్ గుండెల మీద తలపెట్టేసి అలా ఉండిపోతుంది. ఇద్దరు ఎవరి పరవశంలో వాళ్ళు ఉండగా కూరగాయలు తీసుకొని వచ్చిన కాంతమ్మ వాళ్ళిద్దరినీ అలా చూసి నవ్వుకుని వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా వంటింట్లోకి వెళ్ళి అన్నీ అక్కడ పెట్టేసి బయటకు వెళ్ళిపోతుంది. ఇంతలో ప్రణీత్ తన రూమ్లో నుండి బయటకు వచ్చి అక్షర్ని అభయ్ని అలా చూడగానే అక్కి అని అరుస్తాడు. అభయ్ మనసులో వచ్చేసాడు వెధవ, కనీసం దీని ప్రెజెన్స్ని కూడా కాసేపు కూడా ఫీల్ అవనివ్వకుండా మధ్యలో వచ్చేసాడు. నువ్వు దగ్గరగా ఉంటే నాకు ఈ తీయని బాధ ఏంటే, ఈ అందమైన బాధని ఆస్వాదించే లోపల ఎవరో ఒకరు వచ్చేస్తున్నారు అనుకుంటుంటే అక్షర తన చుట్టూ ఉన్న అభయ్ చేతి మీద చెయ్యేసి తీయడానికి చూసేసరికి అభయ్ తన వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చేసరికి దెబ్బకి అక్షర తన చేతిని తీయడం మానేస్తుంది. ప్రణీత్ ముందర అక్షర అలా చేయడం నచ్చని అభయ్ బాబు గారికి కోపం వచ్చేసి తన మీద నుండి అక్షర్ని పక్కకు తోసేసి పైకి లేచి ప్రణీత్ వైపు అక్షర్ వైపు ఒక లుక్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ప్రణీత్ అసహనంగా, ఏంటక్కి ఇది, నువ్వు వద్దు అనే కదా ఆ చిత్రం పెళ్లి చేసుకుంటున్నాడు, మరి ఇప్పుడు ఎందుకు నీతో ఇలా ఉంటున్నట్లు, అయినా మనల్ని ఇంట్లో నుండి గెంటేసిన తర్వాత మళ్ళీ అతను ఎందుకు వచ్చినట్లు అంటాడు సీరియస్గా. బావ మనల్ని ఇంట్లో నుండి వెళ్ళమని ఎప్పుడు చెప్పాడు ప్రణీత్ అంటుంది అక్షర. అతను చెప్పలేదు కానీ చిత్రతో చెప్పించాడు కదా అంటాడు ప్రణీత్. మనం ఆ ఇంట్లో నుండి బయటకు వచ్చింది చిత్ర అన్న మాటలకు కానీ బావ మనల్ని పొమ్మని అన్నందుకు కాదుగా అంటుంది అక్షర. అది సరే, మరి చిత్రతో 4 రోజుల్లో పెళ్లి పెట్టుకుని నీతో ఇలా చీప్గా బిహేవ్ చేయడం కరెక్టేనా? అసలు అతను కొంచెమైనా మనసాక్షి లేదా అంటాడు ప్రణీత్ విసుగ్గా. అక్షర, ఫస్ట్ ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా మాట్లాడటం తప్పు ప్రణీత్. సెకండ్, బావ నన్ను వద్దని అన్నా నేను తనని వద్దు అనలేదు, అలా అనుకోవడం కూడా లేదు. ఆరు నూరైనా తనే నా భర్త అవ్వాలనే ఆశతో ఇక్కడున్నాను. అలాంటప్పుడు నా బావ నాతో అలా ఉండడం నాకేం తప్పు అనిపించడం లేదు. ఎందుకంటే రేపటి రోజున నా బావ తాళి కట్టేది నా మెడలోనే కాబట్టి అంటుంది గట్టిగా. చిత్రతో తన పెళ్ళికి నీతోనే అన్ని ఏర్పాట్లు చేయిస్తుంటే అభయ్ నీ మెడలో తాళి కడతాడు అని నువ్వు భ్రమపడుతున్నావా అక్కి అంటాడు ప్రణీత్. అక్షర నవ్వి, నాది భ్రమో నిజమో నీకే తెలుస్తుందిలే, కానీ బయటికి వెళ్ళాలి, రెడీ అయ్యిరా అంటుంది. ప్రణీత్ మనసులో, నేనుండగా నీ భ్రమ నిజం అవుతుందని అనుకోవటం నీ పొరపాటు అక్షర, ఏది ఏమైనా నీ మెడలో తాళి కట్టేది నేనే అనుకుని రెడీ అవడానికి వెళ్ళిపోతాడు. అభయ్ బయటికి వెళ్ళిన వాడు కాస్త అక్షర ప్రణీత్కి ఏం సమాధానం చెప్తుందో చూద్దామని అక్కడే ఉండి వీళ్ళ మాటలు విని నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోతాడు. అక్షర ప్రణీత్ వెళ్ళి పూజారి గారిని కలిసి లగ్నపత్రిక రాయించి టౌన్ దగ్గరే అవడంతో అదే రోజు వెళ్ళి కార్డ్స్ ప్రింటింగ్కి ఇచ్చేసి వస్తారు. అభయ్ తన కోసం ఇంటికి వచ్చాడని కాంతమ్మ ద్వారా తెలుసుకున్న సుధాకర్ గారు అభయ్ని రమ్మని కబురు పంపితే ఇంటికి వస్తాడు. సుధాకర్ గారు, ఏంట్రా నా కోసం ఇంటికి వచ్చి వెళ్ళావంట, నేను కూడా నీ పెళ్లి పనులు చేసి పెట్టాలా అని అంటారు. అభయ్, తమరు మొదలు పెడితే కానీ పెళ్లి పనులు అవ్వని ఊరంతా చెప్పుకుంటున్నారు కదా, అందుకే నా పెళ్లి పనులు కూడా మీతోనే మొదలు పెట్టిద్దామని వచ్చా అంటాడు వెటకారంగా. సుధాకర్ గారు, నీ మరదలు నాకెక్కడా అవకాశం ఇస్తుందని నేను మొదలు పెట్టాలి అని అంటారు. అభయ్, అలాంటప్పుడు ఇంటికి పెద్దగా అన్నీ దగ్గరుండి అల్లుడు పెళ్లి చేయొచ్చు కదా అంటాడు. సుధాకర్ గారు, నువ్వేమైనా నా కూతుర్ని చేసుకుంటున్నావా అన్నీ నేనే దగ్గరుండి చేసి పెట్టడానికి? ఉన్నాడుగా నీ మామ, వెళ్ళి వాడిని పిలిపించుకుని చేయించుకో అంటారు. అభయ్, తమరు సలహా ఇవ్వలేదని ఇంతవరకు ఆగాను, ఇప్పుడు ఇచ్చారుగా, వెళ్తానులేండి పిలవడానికి అంటాడు. సుధాకర్ గారు, అంత కష్టం నీకు లేకుండానే నీకు కాబోయే మామ ఇంకొక గంటలో నీ ఇంట్లో ఉంటున్నాళ్లే అంటారు. అభయ్, నేను పిలవలేదే అంటాడు. సుధాకర్ గారు, కాబోయే మామగారిని ఎవరైనా పిలవాలా? కూతురు కోసం వాళ్ళే వచ్చేస్తారులే, అయినా వాడిని పిలవడానికి నీకు కాబోయే ముద్దుల పెళ్ళాం ఉందిగా అంటారు. అభయ్, పెళ్ళయ్యాక పెళ్ళాం అంటారు, అంతేకాని పెళ్లి కాకుండానే ఎవరు అలా అనరు అంటాడు క్రోషంగా. సుధాకర్ గారు, నీ దగ్గరే నేర్చుకోవాలే ఇలాంటి సూక్తులు కొత్త పిలుపులు అంటారు వెటకారంగా. అభయ్ ఆయన వైపు సీరియస్గా చూస్తుంటే, ఎందుకు వచ్చావో చెప్పు అంటారు సుధాకర్ గారు. అభయ్ ఎందుకు అనని ఏం చెప్పాలో తెలియక, ఊరు ప్రెసిడెంట్ కదా, పెళ్లి పిలుద్దామని వచ్చాను అంటాడు. సుధాకర్ గారు, ఎవరి పెళ్ళికి అని అంటారు. అభయ్, తండ్రి కూతుళ్ళు ఇద్దరికి బాగా ఎక్కువైంది, దానికోసం నన్ను చూడు ఎన్ని మాటలు అంటున్నాడో అని ఉడుక్కుంటూ నా పెళ్ళికే అంటాడు. సుధాకర్ గారు, పెళ్లి కాబోయే చెల్లెల్ని ఇంట్లో పెట్టుకుని తనకంటే ముందే నువ్వు పెళ్లి చేసుకోవడానికి సిగ్గులేదా అంటారు. అభయ్, ఆ చెల్లికి పెళ్లి చేయడానికే నాకు ఈ పెళ్ళి, ఆడదిక్కులేని సంసారం కదా, రేపు పెళ్లిపీటల మీద కన్యాదానం ఎవరు చేస్తారు, అందుకే చేసుకో తప్పడం లేదు అంటాడు. సుధాకర్ గారు, ఇన్ని రోజులు లేని బాధ్యత ఇప్పుడు ఎందుకో అంటారు వ్యంగ్యంగా. అభయ్, ఎందుకు అంటే నిన్నటి వరకు అది చిన్నపిల్ల, అందుకని చేసుకోలేదు అని అంటాడు. సుధాకర్ గారు, నా కూతురు రాగానే చాలా బాధ్యతగా అయ్యో అన్నమాట అంటారు. మీ కూతుర్ని మీరే పొగుడుకోవాలి అంటాడు అభయ్. సుధాకర్ గారు, నేనొక్కడనే కాదు ఊరంతా కూడా తన్నే పొగుడుతుంది అంటారు. నువ్వేం చెప్పాలని చూస్తున్నావు మామ అంటాడు అభయ్ విసుగ్గా. సుధాకర్ గారు, నా కూతురు అంత గుణవంతురాల్ని నువ్వు మిస్ చేసుకుంటున్నావు అని చెప్పాలనుకుంటున్నా అంటారు. అభయ్, ఎంతసేపు మీ కూతురు అయిపోయినా అంటాడు. నాకు నా కూతురు తర్వాతే ఎవరైనా అని నిక్కచ్చిగా చెప్పేస్తారు సుధాకర్ గారు. అభయ్, అంటే నా పెళ్ళికి రాను అంటారు అంతేనా అంటాడు. సుధాకర్ గారు, ఎందుకు రాను, వస్తాను, ఎందుకంటే నీ పెళ్ళయ్యేది నా కూతురుతోనే కదా అంటారు.
అభయ్, మీరు మీ కూతురు కళ్ళకంటూ ఉండకండి అంటాడు. సుధాకర్ గారు, నువ్వు చెప్పడం అయితే ఇక వెళ్ళొచ్చు అంటారు కోపంగా. ఆ మాటకి ఏంటి మామ ఇది అంటాడు అభయ్ బాధగా. సుధాకర్ గారు, ఎందుకురా ఇలా చేస్తున్నావు? నా బంగారు తల్లి మీద ఎనలేని ప్రేమను పెట్టుకుని తనను దూరం పెట్టి నువ్వు బాధపడుతూ తనను బాధ పెడుతూ ఎందుకు ఇలా అని అడుగుతారు. అభయ్ బాధగా, కొన్నింటికి సమాధానాలు ఉండవు మామ అంటాడు. సుధాకర్ గారు, నేను ఒకే ఒక్క ప్రశ్న వేస్తాను, సూటిగా సమాధానం చెప్పు. నీకు అక్షర అంటే ప్రేమ లేదా అంటారు. అదంటే ప్రేమ కాదు మామ, అదంటే పిచ్చి. దాన్ని నేనెలానో అదంటే నాకు అంతకు మించి, అదే నా ప్రాణం మామ. నేను తన్ని పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా నా మనసులో ఎప్పటికీ అదే నా భార్యగా ఉంటుంది మామ. చిత్ర నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటుందో నాకు తెలియదు అనుకుంటున్నావా మామ అనగానే సుధాకర్ గారు ఆశ్చర్యంగా, అంటే నీకు ముందే తెలుసా అంటారు. తెలుసు, అమ్మమ్మ నా పేరు మీద రాసిన ఆస్తి కోసం అంటాడు అభయ్. సుధాకర్ గారు ఆశ్చర్యంగా చూస్తూ, మరి అన్నీ తెలిసి కూడా ఆ అమ్మాయిని ఎలా చేసుకుంటున్నావురా అని అడుగుతారు. అభయ్ బాధగా, అక్షర నా లైఫ్లో ఉండొద్దు కాబట్టి, తనను నా నుండి దూరం చెయ్యాలి కాబట్టి, నేను ఇలా ఇంకో పెళ్లి చేసుకుంటేనే తను నాకు దూరం వెళ్ళిపోతుంది కాబట్టి, లేదంటే నా కోసం తన లైఫ్ని ఆపేస్తుంది కాబట్టి అంటాడు. సుధాకర్ గారు, నువ్వు పెళ్లి చేసుకోకపోతే మాత్రం అది బ్రతుకుతుంది అని ఎలా అనుకుంటున్నావురా అని అంటారు. అభయ్, ఉంటుంది మామ, నేను సంతోషంగా ఉండను ఉండలేను అని తెలిస్తే తప్పకుండా ఉంటుంది. నేను అడిగితే నా కోసం అదేమైనా చేస్తుంది మామ అంటాడు. సుధాకర్ గారు, ఏం జరిగినా తను మాత్రం పెళ్లి చేసుకోను అంటావు అంతేనా అంటారు. అభయ్ అంటాడు. సుధాకర్ గారు, సరే నీ మొండితనంతో నువ్వు అనుకున్నదే చెయ్యి, నేను మాత్రం నీ పెళ్లి ముహూర్తానికి అక్షర్కి ప్రణీత్కి పెళ్లి చేస్తాను. అక్షర నీ మాట ఎలా వింటుంది అని నువ్వు అనుకుంటున్నావో అలానే నా కూతురు నా మాట వింటుందని నేను అనుకుంటున్నా. తనకి ఇష్టం లేకపోయినా నా మాటగా చెప్పి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాను అంటారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.